Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఎక్కువ మంది అడిగే టాపిక్, లేదు అని అంటే ఎక్కువ మంది సఫర్ అయ్యే topic, apart from fibroids, bulky uterus, endometriosis cases కూడా చాలా ఎక్కువ అవుతున్నాయండి. దాని గురించి మాట్లాడుకుంటున్నాం. So what is endometriosis? Endometriosis అంటే ఏంటి? మనం గర్భసంచి కనుక తీసుకుంటే దాంట్లో మూడు లేయర్లు ఉంటాయండి. బయట లేయర్ ని పెరిమెట్రియం, మధ్యలో లేయర్ ని మయోమెట్రియం, ఇన్సైడ్ లేయర్ ని ఎండోమెట్రియం అని అంటాం. ఎండోమెట్రియం అనేది మన హార్మోన్ చేంజెస్ బట్టి లావ్ అవ్వడం, సన్నం అవ్వడం, వన్స్ ఫర్టిలైజేషన్ అంటే కన్సీవ్ అవ్వకపోతే అది చిన్న చిన్న పార్ట్స్ కింద విడిపోయి మెన్సెస్ లాగా వెళ్ళిపోవడం చేయడం జరుగుతుంది. ఈ ఎండోమెట్రియల్ లేయర్ గర్భసంచి దగ్గర కాకుండా ఇంకే ఏ పార్ట్ అంటే ఎక్కడైనా సరే, బాడీలో ఎక్కడున్నా సరే దాన్ని మనం endometriosis అని అంటాం. ఓకేనా? ఈ ఇది లోపల కాకుండా యూట్రస్ బయట ఉన్నా కూడా, ఓవరీస్ మీద ఉన్నా, లంగ్స్ మీద ఉన్నా, బోన్స్ మీద ఉన్నా, ఎక్కడున్నా సరే దాన్ని endometriosis కింద కన్సిడర్ చేస్తాం. దీని లక్షణాలు ఏంటేంటి? Endometriosis కి లక్షణాలు ఏంటి? ఫస్ట్ చూసుకుంటే మెయిన్ గా మనకు కనిపించేది డిస్మెనోరియా, అంటే పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్. పీరియడ్ కి పది రోజుల ముందు నుంచే పెయిన్ స్టార్ట్ అవ్వడము, లేదంటే పీరియడ్ కి ఐదు రోజుల ముందు నుంచి పెయిన్ స్టార్ట్ అవ్వడం, పీరియడ్ ఎక్కువ అయ్యే కొద్దీ పెయిన్ సివియర్ అయిపోవడం, వన్స్ పీరియడ్ తగ్గిన తర్వాత పెయిన్ తగ్గడం లాంటి లక్షణాలు క్లారిటీగా క్యారెక్టరిస్టిక్ గా endometriosis లో కనిపిస్తాయండి. దాంతో పాటు అంటే కంటిన్యూస్ ఒక డల్ క్రానిక్ పెల్విక్ పెయిన్, అంటే పొత్తు కడుపు దగ్గర డల్ గా ఎప్పుడు పీరియడ్ తో సంబంధం లేకుండా పెయిన్ ఉండడము, దాంతో పాటు ఇంటర్ కోర్స్ చేసినప్పుడు పెయిన్ రావడము, యూరిన్ కి వెళ్తున్నప్పుడు పెయిన్ రావడము, మోషన్ కి వెళ్తున్నప్పుడు పెయిన్ రావడము, కన్సీవ్ అవ్వలేకపోవడము, యూరిన్ లో బ్లడ్ పడడము, ఇట్లాంటి కండిషన్స్ తో పాటు మనకి ఏదైతే ఈ ఏరియా ఉందో అక్కడ టెండర్నెస్ రావడము, ఒత్తి చూస్తే మనకి చిన్న చిన్నగా నాడ్యూల్స్ లాగా ఉన్నట్టు అనిపించడము, ఇట్లాంటివన్నీ కూడా మనకి endometriosis లో కనిపించే లక్షణాలు. ఈ endometriosis తో కనుక మీరు సఫర్ అవుతున్నట్లయితే ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ అంటే ల్యాబ్ టెస్ట్లు ఏమేమి చేయించుకోవాలి? మొట్టమొదటిగా ఎలాంటి ఫీమేల్ కండిషన్ ఉన్నా ఫస్ట్ డాక్టర్ ని అప్రోచ్ అవ్వాలి. డాక్టర్ ఇన్స్పెక్షన్, పాల్పేషన్ అంటే ఒత్తి చూడడము, చూసి మీ కండిషన్ ని చూడడము, విజిబిలిటీ ఎంత ఏదైనా పొంగినట్టు అనిపించిందా, స్వెల్లింగ్ ఏమైనా ఉందా, ఇలాంటివి చూస్తారు. అది అయిపోయిన తర్వాత వెంటనే చేయించాల్సింది యుఎస్జి అంటే ultrasonography of abdomen and pelvis. దాంతో పాటు లాప్రోస్కోపీ కానీ లేదంటే సిఏ వన్ ట్వంటీ ఫైవ్, ఇది క్యాన్సర్ ప్రోటీన్, క్యాన్సర్ కి సంబంధించిన ప్రోటీన్ అండి. దీంట్లో ఏంటంటే ఈ ప్రోటీన్ కనుక బ్లడ్ లో తిరుగుతున్నట్లయితే క్యాన్సరస్ కండిషన్ లోపలికి బాడీ వెళ్తున్నట్టు లెక్క. సో చాలా రేర్ కండిషన్స్ లో మనం ఈ బ్లడ్ సిఏ అనేది చేయించడం జరుగుతుంది. దాంతో పాటు కొలనోస్కోపీ కానీ సిస్టోస్కోపీ కానీ. కొలనోస్కోపీ అంటే మనకి ఏదైతే ఈ రెక్టల్ ఏరియా దగ్గర ఉందో అక్కడ ఏమైనా endometriosis ఉంటే కొలనోస్కోపీ, యూరిన్ వెళ్ళే దగ్గర అంటే యూరినరీ బ్లాడర్ లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సిస్టోస్కోపీ చేయించాల్సి ఉంటుంది. నెక్స్ట్, ఎలాంటి కాజెస్ వల్ల endometriosis అనేది వస్తుంది? ఫస్ట్ చూసుకుంటే రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్ అంటే పీరియడ్ ఎప్పుడైనా పైనుంచి కిందకి టేర్ అవుతూ ఫ్లో అవుతుంది. ఒక్కొక్కసారి అది రిఫ్లెక్స్ అవుతుంది. మనం తిన్నప్పుడు ఎట్లా అయితే ఒక్కొక్కసారి తేన్పులు వచ్చి నోటి వరకు ఇక్కడికి మనం తిన్నది అనిపిస్తుందో, అలాగే మెన్స్ట్రుయేషన్ అప్పుడు కూడా ఒక్కొక్కసారి రిఫ్లెక్స్ వస్తుంది. అది చాలా మందిలో వస్తుంది, కానీ చాలా కొద్ది మందిలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళలో ఈ రిఫ్లెక్స్ వచ్చినప్పుడు ఎండోమెట్రియల్ టిష్యూ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ కి డిస్పర్స్ అయిపోయి అతుక్కోవడం జరుగుతుంది అనమాట. అక్కడి నుంచి అది పెరిగి పెయిన్ ఇవ్వడం జరుగుతుంది. Cellular metaplasia, embryonic cell transformation, ఈ రెండు ఏంటంటే ఉన్న సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక సెల్ లాంటివి ఇంకొక సెల్ లాగా మారిపోయినప్పుడు, అంటే severe low vitamin D deficiency, లేదు అంటే cancerous conditions, immune deficiency, auto immune disorders లో ఒక సెల్ ఇంకొక సెల్ లాగా మారే అవకాశం ఉంటది. అట్లా డిస్ప్లేషియా అయినా, లేదు అని అంటే ఎంబ్రియానిక్ సెల్స్ ట్రాన్స్ఫర్ అయిపోయినా కూడా ఇట్లాంటి endometriosis కండిషన్ వస్తుంది. అది కాకుండా ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ అంటే చాలా మందికి ఇమ్యూనిటీ తక్కువ ఉంటది. అట్లా తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఎండోమెట్రియల్ టిష్యూ ఇంకొక చోట అతుక్కున్నా కూడా మన ఇమ్యూన్ సెల్స్ వెళ్ళి ఎక్కడైతే ఇది ఉండకూడదో ఆ ఏరియాలో ఈ సెల్స్ ఉంటే కనుక దాన్ని డిస్ట్రాయ్ చేసేస్తాయి. ఇమ్యూన్ సిస్టమ్ సరిగ్గా లేనప్పుడు ఈ సెల్స్ ఎక్కడైతే ఉన్నాయో దాన్ని డిస్ట్రాయ్ చేయడం అవ్వదు కాబట్టి అది హార్మోన్స్ తో పాటు పెరుగుతుంది కాబట్టి మనకి endometriosis అనేది వస్తుంది. దాంతో పాటు సర్జరీ సరిగ్గా చేయకుండా ఎప్పుడైతే సి సెక్షన్ చేస్తారో సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేది సరిగ్గా యూజ్ చేయకపోయినా సర్జికల్ స్కారింగ్ ఇంకొక చోట ఆ ఇన్స్ట్రుమెంట్ పెట్టినప్పుడు ఎండోమెట్రియల్ టిష్యూ అక్కడికి వెళ్ళి అక్కడ ఏదైతే ఉందో అక్కడ స్ప్రెడ్ అవడం జరుగుతుంది. లింఫాటిక్ అంటే బ్లడ్ ద్వారా కానీ లింఫ్ ద్వారా కానీ ఇది స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో endometriosis అంటే ఏంటో తెలుసుకున్నాం కదండి. ఎండోమెట్రియల్ టిష్యూ ఇంకొక చోట యూట్రస్ గర్భసంచి లోపల కాకుండా ఇంకెక్కడున్నా మనకి ప్రాబ్లమే. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అది ఎక్కడైనా ఉండొచ్చు అండి. అది హార్ట్ లో ఉండొచ్చు, లేదు అంటే లంగ్స్ మీద ఉండొచ్చు, ఇంటెస్టైన్స్ లో ఉండొచ్చు, ఎక్కడికైనా అది వెళ్ళొచ్చు. బ్లడ్ ద్వారా అది ట్రాన్స్ఫర్ కూడా అవ్వచ్చు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ కి. సో ఇట్లాంటప్పుడు కన్వెన్షనల్ ఫామ్ అంటే ఎలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో ఎలాంటి మెడికేషన్స్ అనేది ఇస్తారు. మెయిన్ గా పెయిన్ మాడ్యులేట్ చేయడానికి non steroidal anti inflammatory drugs, pain medications ఇస్తారు. ఇవి దీర్ఘకాలంగా యూజ్ చేయడం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడము, లేదంటే ఈ హార్మోనల్ థెరపీ వల్ల వెయిట్ గెయిన్ అవ్వడము, దాని తర్వాత హెయిర్ ఫాల్ అవ్వడము, యాక్నే రావడము, స్కిన్ ఆయిలీగా అవ్వడము, మధ్యలో మానేస్తే మళ్ళీ సివియారిటీ అనేది పెరిగిపోవడం జరుగుతుంది. దాంతో పాటు ఒకవేళ కనుక ఈ కండిషన్ సివియర్ అయిపోతే సర్జరీ చేయడం అనేది ఆప్షన్ అండి. ఒకవేళ అది యూట్రస్ లోనే ఉంటే హిస్టరెక్టమీ చేస్తారు. బట్ హిస్టరెక్టమీ చిన్న ఏజ్ లో చేయడం వల్ల తొందరగా ఫ్రాక్చర్స్ కి గురి కావడము, లేదు అని అంటే తొందరగా ఈ వెజైనల్ డ్రైనెస్ రావడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. బాడీలో వేరే వేరే చోట్ల ఉంటే మాత్రం అన్ని చోట్ల మనం ఈ సర్జరీ చేసే ఆప్షన్ ఉండకపోవచ్చు. అండ్ దాంతో పాటు ఒకవేళ ఓవ్యులేషన్ అవ్వకపోతే ఓవ్యులేషన్ కి కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చాక కూడా మనకి ఓవ్యులేషన్ అయ్యాక వన్స్ ఇండ్యూసెస్ ఇచ్చాక ఎగ్ క్వాలిటీ అనేది కూడా మంచిగా ఉండకపోవచ్చు. సో ఇవన్నీ మంచిగా ఉండి మనకి ప్రాబ్లం ఒకవేళ వేరే చోట ట్రాన్స్ఫర్ అయినా సర్జరీ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ మనం ఆప్ట్ చేయొచ్చు.
Homeopathic system of medicine మనం ఆప్ట్ చేయొచ్చు. ఎందుకు? సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, పెయిన్ బెటర్ గా మేనేజ్ చేయొచ్చు, కిడ్నీ మీద ఎలాంటి ప్రభావం ఉండదు, మీ గట్ బ్యాక్టీరియా ఎలాంటి ప్రాబ్లమ్ కి గురి కాదు, మెన్సెస్ రెగ్యులేట్ అవుతాయి, పెయిన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది, ఉన్న కండిషన్ తగ్గిస్తుంది, అలాగే కండిషన్ మళ్ళీ రివర్ట్ బ్యాక్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది, స్ప్రెడ్ ని కూడా కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ మనము కన్సల్టేషన్ ఆప్షన్స్ అంటే ఇప్పుడు వరకు హోమియోపతి ఎందుకు బెస్ట్ అని మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతి అనేది the best choice అండి. Because here we have two types of consultation options. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండోది వచ్చేసి ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. ఆన్లైన్ లో మీరు కనుక దూరంగా ఉంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా బ్రాంచ్ కి దగ్గరగా ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, డాక్టర్ ఇన్వెస్టిగేషన్స్ అయిపోయాయి అనుకుంటే దాని తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే త్రీ డేస్, యూఎస్ఏలో ఉంటే త్రీ టు ఫైవ్ డేస్, అది కాకుండా అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా సరే four to eight business days time period పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. మరి ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఆల్రెడీ endometriosis కానీ, ఎడినోమయోసిస్ కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్, పీసీఓఎస్, పీసీఓడి, డిస్మెనోరియా ఇట్లాంటి అన్ని కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ ఉందండి. దాంతో పాటు ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. మీకు ప్రోగ్నోసిస్ మేము క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దాంతో పాటు పర్సనల్ కేర్ అనేది చాలా టాప్ నాచ్ ఉంటుంది ఫిడికస్ లో. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మిత్స్ ఉన్నా, అపోహలు ఉన్నా వాటి అన్నిటిని మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.